Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక న్యూస్ అండి, విజయవాడలో అద్భుతం చేసిన లేడీ డాక్టర్ రోడ్డుపై బాలుడికి సీపీఆర్ చేసి ఒక్క ఐడియాతో ప్రాణం నిలబెట్టింది. ఒక డాక్టర్ ఒక వింత విచిత్రమైన ఎక్స్పెరిమెంట్ చేసిందండి. సీపీఆర్ ద్వారా ఒక బాలుని రక్షించిందంటే అసలు ఏం జరిగిందో చూద్దాం. విజయవాడలో లేడీ డాక్టర్ అద్భుతం చేశారు. విద్యుత్ షాక్ తో అపస్మారక స్థితిలోకి వెళ్ళిన బాలుడు ప్రాణాలు నిలబెట్టారు. షాక్ కొట్టి ఒక బాలుడు I mean shock కొట్టి కింద పడిపోయాడంట. ఆ అబ్బాయి సమయస్ఫూర్తితో వ్యవహరించి ఏడు నిమిషాల్లో బాలుని కాపాడారు. నడి రోడ్డుపై సీపీఆర్ చేస్తూ ఒక ఐడియాతో బాలుడు కోలుకునేలా చేశారు. ఆ పిల్లవాడు పూర్తిగా కోలుకుని ఆరోగ్యంగా ఉన్నాడు. ఎప్పుడైనా అత్యవసర సమయంలో సీపీఆర్ ఎంతగా ఉపయోగపడుతుందన్నందుకు నిదర్శనమని మారింది. అంతే కదా, డాక్టర్ రవలిపై అందరూ ప్రశంసలు కురిపించారు. ఈ పేరు డాక్టర్ రవలి. విజయవాడలో అద్భుతం చేసిన లేడీ డాక్టర్, విద్యుత్ షాక్ తో ఆపస్మారక స్థితిలో బాలుడు సీపీఆర్ చేసి చేసిన బాలుడిని కాపాడిన డాక్టర్ రవలి. గోదిగంట సీపీఆర్ చేసి కాపాడిందంట ఈ డాక్టర్. ఆరేళ్ల బాలుడు ఇంటి దగ్గర ఆడుకుంటున్నాడు. పిల్లవాడు ఒక్కసారిగా అక్కడ కుప్పకూలిపోయాడు. తల్లిదండ్రులు బాలుడిని ఎంత పిలిచినా పలకలేదు. ఏమైందని ఆందోళన చెందారు. బాలుడిని భుజాలపై వేసుకుని ఆసుపత్రికి వెళ్లేందుకు తీసుకెళ్లేందుకు వెళ్తున్నారు. అదే సమయంలో మహిళా డాక్టర్ అటువైపుగా వెళ్తుంది. ఆ తల్లిదండ్రుల బాధను కనిపించింది. బాలుడు ఆడుకుంటూ ఆడుకుంటూ సడన్ గా పడిపోయారంట. సో తల్లిదండ్రులు అతను ఎత్తుకుని వెళ్తుంటే ఒక డాక్టర్ చూసి గమనించిందంట. వెంటనే బాలుడు చేపట్టుకుని చూసింది. ఆపస్మారక స్థితిలో ఉన్న బాలుడికి సీపీఆర్ చేసి ప్రాణాలు కాపాడిందంట. సీపీఆర్ చేసి ప్రాణాలు కాపాడిందంట. ఈ నెల ఐదో తేదీన సాయంత్రం విజయవాడ అయ్యప్ప నగర్లో నివాసం ఉంటున్న ఆరేళ్ల బాలుడు సాయి ఇంటి దగ్గర ఆడుకుంటున్నాడు. బాలుడికి ప్రమాదవశాత్తు కరెంట్ షాక్ తగలడంతో అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాడు. వెంటనే తల్లిదండ్రులు గమనించి పిల్లాన్ని భుజంపై పెట్టుకుని ఆసుపత్రికి వెళ్లేందుకు పరుగులు తీశారు. ఇంతలో మెడ్సీ ఆసుపత్రిలో నిధులు నిర్వహిస్తున్న డాక్టర్ నన్నపనేని రవలి అటుగా వచ్చారు. అటు బాలుడిని చూశారు. ఏమైందని ఆరా తీయగా జరిగిన విషయాన్ని తల్లిదండ్రులకు ఆమె చెప్పారు. నెక్స్ట్ ఆవిడ ఏం చేశారు, సీపీఆర్ చేశారు. తర్వాత బాలుని ఇరవై నాలుగు గంటల ఆసుపత్రిలో అబ్జర్వేషన్ లో ఉంచారు. మెల్లిగా కోలుకున్నాడు. ఆ తర్వాత తలకు సిటీ స్కాన్ చేయగా ఎలాంటి సమస్య లేదని గుర్తించారు. సిటీ స్కాన్ చేశారంటే సో తర్వాత కూడా ఏం లేదని గుర్తించారు. పిల్లవాడు పూర్తిగా కోలుకోవడంతో వెంటనే డిశ్చార్జ్ చేసి ఇంటికి పంపించారు. బాలుడు పూర్తి కోలుకుని ఆరోగ్యంగా ఉన్నాడు. డాక్టర్ రవలి రోడ్డుపై సీపీఆర్ చేసే సమయంలో కొందరు వీడియో తీసి తీసినట్లు తెలుస్తుంది. ఏం చేశారంటే ఈవిడ చూడండి, డాక్టర్ రవలి వెంటనే బాలుని పరీక్షించారు. ఆవిడ పడిపోగానే బాలుని ముందు టెస్ట్ చేశారంట. రోడ్డుపై పడుకోబెట్టి సీపీఆర్ ప్రారంభించారు. డాక్టర్ రవలి బాలుడి ఛాతిపై చేతితో ఒత్తుతూ ఉండగా ఛాతిపై ఇలా ఒత్తారంట. అంటే సీపీఆర్ అంటే గుండె మీద పెట్టి ఇలా ఒత్తారంట. మరో వ్యక్తి నోటితో గాలి ఊదమని చెప్పారు. దాదాపు ఏడు నిమిషాల పాటు అలాగా చేయగా పిల్లవాళ్ళలో కదలిక వచ్చింది. ఓహో, ఆ బాలుని హుటాహుటిన దగ్గరలో ఉన్న ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. బాలుని తీసుకున్న సమయంలో శ్వాస అందేలా తలను కిందకు ఉండేలా ఉంచి పడుకొనబెట్టి తీసుకెళ్లాలని తెలిపారు. బాలుడిని ఆసుపత్రికి తీసుకెళ్ళగా అక్కడ డాక్టర్ ట్రీట్మెంట్ తో కోలుకున్నాడు. మొత్తానికి ఏంటంటే డాక్టర్ రవలి గారు చాలా అంటే చాలా హ్యాట్స్ ఆఫ్ అండి. సీపీఆర్ చేశారంటే ఒక బాలుడు ఆడుకుంటూ ఆడుకుంటూ పడిపోయాడు. సో అతను ఏం చేశారు, తల్లిదండ్రులు ఆసుపత్రిలో తీసుకెళ్లే క్రమంలో చూసారంట, అబ్జర్వ్ చేశారంట, పడుకోబెట్టారంట. నెక్స్ట్ సీపీఆర్ అంటే గుండె మీద చేసి నొక్కుతూ నోట్లో ఊపిరి ఊదుతూ ఇలా చేయగా చేయగా సెవెన్ మినిట్స్ కదలికి వచ్చిందంట. సో వెంటనే హాస్పిటల్ తీసుకు అన్ని టెస్టులు చేయగా బాలుడు సేఫ్ అంట. నిజంగా ఇలా డాక్టర్ ఫ్రీగా చూసి అబ్జర్వ్ చేసినందుకు అందరు ప్రశంసలు చేస్తున్నారు. నెక్స్ట్ ఈ వీడియోని కొంతమంది తీసి నెట్టింట్లో పెట్టారంట. సో ఈవిడ చేసిన పనికి అందరు హ్యాట్స్ ఆఫ్ అంటున్నారు. చాలా అంటే చాలా కాపాడారు. యుద్ధం చేసేవాడు రాజు, ప్రాణాలు కాపాడేవాడే డాక్టర్ అని ఇంకోసారి ప్రూవ్ చేశారు. హ్యాట్స్ ఆఫ్ అండి డాక్టర్ రవలి గారు. ఇలా ఉండండి, ఇలా చాలా అరుదుగా ఉంటారు డాక్టర్లు. ఇప్పుడున్న నవే డేస్ అందరూ ఏమైనా హాస్పిటల్కి వెళ్దామంటే భయపడుతున్నారు. బట్ ఈవిడ చూడండి ఇలా చేశారు. ఒక మానవతా దృక్పథాన్ని ప్రూవ్ చేసుకున్నారు. రియల్లీ హ్యాట్స్ ఆఫ్ అండి.
ఎప్పుడైనా సమస్య వచ్చినప్పుడు కూల్గా ఆలోచిస్తే సొల్యూషన్ దొరుకుతుంది, గుర్తుపెట్టుకోండి. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham Andhra news. This Dilip signing off.